Hi friends, welcome to sweet cherry videos. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో ఒక మంచి రెసిపీ అయితే నేను మీతో షేర్ చేసుకుంటానండి. ఇక్కడ చూడండి, చూస్తున్నారు కదా, ఇది గోంగూర పచ్చడి. నేను చెప్పిన కాంబినేషన్లో ఈ గోంగూర పచ్చడి ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక్కడ దీనికోసం ఒక పెద్ద కట్ట గోంగూర ఈ విధంగా కాడలు లేకుండా కోసుకొని ఒకటికి 2-3 సార్లు వాష్ చేసి పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఇక్కడ స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని 1 టీ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక 3-4 వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక 10 నుంచి 15 వరకు ఎండుమిర్చి ఇక్కడ యాడ్ చేసుకోవాలి. మన స్పైసీకి తగ్గట్టుగా మనం ఎండుమిర్చి అనేది ఇక్కడ యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఈ విధంగా లైట్గా ఫ్రై అయిన తర్వాత దోరగా వేయించుకునేవి ఒక మిక్సింగ్ జార్లోకి తీసుకుందాము. ఇప్పుడు అదే కడాయిలో మరొక 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం వాష్ చేసి పట్టుకున్న గోంగూరనైతే అందులో యాడ్ చేసుకొని ఈ గోంగూరలోని వాటర్ అంతా పోయి మనకి జిగురు అనేది వస్తుంది. ఆ జిగురు కూడా మొత్తం పోయి లైట్గా మనకు ఆయిల్లో ఫ్రై అయ్యేలాగా ఈ గోంగూరను అయితే మనం ఫ్రై చేసుకుందాము. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు మనం మిక్సింగ్ జార్లో వేసుకున్న మిశ్రమాన్ని కొంచెం రుచికి సరిపడా రాళ్ళు ఉప్పు వేసి గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇందులోకి మరింత టేస్ట్ కోసము కొంచెం నానబెట్టుకున్న ఒక చిటికెడు చింతపండు అయితే యాడ్ చేసి గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ మనం ఫ్రై చేసి పెట్టుకున్న గోంగూరను కూడా ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకొని ఒక పెద్ద ఆనియను పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా యాడ్ చేసుకోవటం వల్ల మనం తినేటప్పుడు మధ్యలో పంటి కింద పడుతూ మనకి పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ చింతపండు అనేది ఎందుకు వేసానంటే మనకి గోంగూర పులుపు తక్కువగా ఉంటుంది అనిపించినప్పుడు కొంచెం చింతపండు యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ విధంగా యాడ్ చేసుకొని మరొక పల్స్ ఇచ్చి పచ్చడిని వేరొక బౌల్లోకి అయితే తీసుకుందాం ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ అదే కడాయిలో మరొక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు, ఒక ఎండుమిర్చి, అలాగే ఒక 2 రెబ్బల కరివేపాకు ఇక్కడ యాడ్ చేసుకొని దోరగా ఫ్రై చేసుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆ యొక్క గోంగూర పచ్చడిలో ఈ తాలింపు అనేది వేసుకొని ఆయిల్ అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవడమే. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా ఈజీ అనమాట. అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. అలాగే ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా రెసిపీని ట్రై చేయండి. అలాగే లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వేడి వేడి అన్నంలో కానీ ఈ గోంగూర పచ్చడి కొంచెం నెయ్యి వేసుకొని తిన్నామంటే అన్నం మొత్తం ఈ పచ్చడితోనే లాగించేస్తామన్నమాట. సో అంత బాగుంటుంది కాబట్టి తప్పకుండా రెసిపీని అయితే ట్రై చేయండి. రేపు మరొక మంచి రెసిపీతో అయితే వస్తాను.